హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మొన్నైతే చిక్కుడుకాయలు పెరికాం కదండి, అందులో ముదిరిన కాయలన్నీ ఇలా తీసుకొని వచ్చి గింజలు ఏర్పడిన వాటిని ఒలిసి నీళ్ళల్లో నానబెట్టి పితికిపప్పు సాంబార్ అయితే చేశానండి. చాలా బాగుంటుంది. పితకడానికి వలడానికి మా తోడుకోడళ్ళు కూడా సహకరించారు. పూరి, చపాతి, ఇడ్లీ, దోశ ఎందులోకైనా అద్భుతం అండి. ముద్దలోకైతే ఇంకా చెప్పాల్సిన పనే లేదు. ఎలా చేయాలి, ఏమేం కావాలి ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం పదండి. పితికిన పప్పు హాఫ్ కిలో అయితే ఉంటాయండి.
పితకడం
కొంచెం కష్టమనే చెప్పుకోవాలి, ఓపికతో పితుక్కోవాలన్నమాట. ఇంకా ఆయిల్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సాసులు, చెక్క, లవంగాలు, గసగసాలండి అందులో లేదు, మీరు వేసుకోండి.
పొట్టు
పొట్టు ఒలుసుకున్న తెల్లగడ్డపాయలు, పొట్టు జివ్వేసుకున్న అల్లం అయితే తీసుకున్నాను. పసుపు, కారం, ఉప్పు, కరివేపాకు, ధనియాల పొడి, పచ్చి కొబ్బరి, టమోటాలండి. అది చూపించలేదు నేను, కానీ ఇవి మొత్తం అయితే మిక్సీకి వేసేసుకోవాలి. మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఒక్కొక్కటిగా అయితే వేసుకుంటున్నానండి. గసగసాలు వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. మా ఇంట్లో అయిపోయినాయి, మీరు వేసుకోకుండా మాత్రం ఉండద్దండి. కొబ్బరి, పసుపు, ధనియాల పొడి మొత్తం అయితే వేసి పేస్ట్ అయితే చేసేసుకోవాలండి. నున్నగా అయితే పేస్ట్ చేసేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా కొన్ని అయితే వేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ అయితే పెట్టానండి, కుక్కర్ పెట్టాను.
కరెంట్
కుక్కర్ బాగా వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత సాసులు వేసుకున్నాను. సాసులు బాగా చిట్లిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ముందుగానే ఎర్రగడ్డలు, అవి అయితే వేసుకున్నాను. అందులోకే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఒక 70% తిరుగుబాత మగ్గే వరకు అయితే మగ్గించుకున్నాను. ఇప్పుడు ముందుగా పితికి పెట్టుకున్న పితికి పప్పునైతే అందులోకి వేసి ఇంకొకసారి అయితే బాగా కలిపేసుకున్నానండి. అందులోకే ఉప్పు కూడా వేసేసాను. ఉప్పు వేసేసి ఆయిల్ మొత్తం పట్టేలాగైతే తిరగబాతలో ఇంకొకసారి అయితే కలిపేసుకున్నాను. ఒక 2-3 మినిట్స్ అయితే ఇలాగే కలుపుకోవాలండి. తర్వాతే మనము ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కారం పేస్ట్, అదైతే వేసుకోవాలండి. వేసుకొని ఇంకొకసారి ఈ కారం పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకోవాలండి ఆయిల్లోనే. ఆయిల్ బాగా పైకి తేలే వరకు నీళ్ళు పోసుకోకుండా ఇలాగే వేపుకోవాలి. మూత పెట్టి కాసేపు వేపుకున్నా పర్వాలేదు. మూత తీసేసి ఆయిల్ అంతా పైకి తేలింది కదండి. ఇప్పుడు మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు అయితే పోసుకోవాలండి. సాంబార్కి ఎన్ని నీళ్ళు కావాలి, పితికిపప్పు సాంబార్కి అన్ని నీళ్ళు అయితే పోసేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలి.
నేనైతే.
నేనైతే కుక్కర్లో పెట్టేటప్పుడు కొన్ని తక్కువ నీళ్ళే పోస్తానండి. మామూలుగా పాత్రలో పెడితే ఎక్కువ నీళ్ళు పడతాయి, కానీ కుక్కర్లో పెట్టినప్పుడు మాత్రం చాలా తక్కువ నీళ్ళు పెట్టయితే కుక్కర్ 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకుంటే చూడండి ఎంత బాగుందో పితికిపప్పు కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.